నల్గొండ జిల్లా అభివృద్ధి మార్గంలో మరో మైలురాయిగా నిలిచే ఈ విశిష్టమైన సందర్భం తేజ ఇన్ఫ్రా ఇన్స్టిట్యూట్ ఆధ్వర్యంలో శ్రీ రవిప్రకాష్ గారి నాయకత్వంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లో ముందడుగు వేయాలనే లక్ష్యంతో ఒక వినూత్నమైన సమ్మర్ క్యాంపును విజయవంతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన గౌరవనీయులు గోనారెడ్డి మరియు డాక్టర్ పుల్లారావు తమ అమూల్యమైన సమయాన్ని కేటాయించి సుమారు ఇరవై మంది యువ విద్యార్థులను ఉద్దేశించి ప్రేరణాత్మకంగా ప్రసంగించారు. ఈ తరానికి కేవలం విద్య కాదు, విజ్ఞానం, ప్రాక్టికల్ అవగాహన, ముఖ్యంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వంటి ఆధునిక రంగాల్లో నైపుణ్యం అవసరమని వారు తెలిపారు. ఈ క్యాంపు ద్వారా విద్యార్థులు A I, machine learning, data science వంటి రంగాల్లో ప్రాథమిక పరిజ్ఞానంతో పాటు ఉత్సాహాన్ని, ఉద్దేశాన్ని మరియు లక్ష్యాన్ని సొంతం చేసుకున్నారు. ఇది కేవలం ఒక కార్యక్రమం కాదు, ఇది భవిష్యత్తును తీర్చిదిద్దే ప్రయత్నమని వారు తెలిపారు. తేజ ఇన్ఫ్రా ఇన్స్టిట్యూట్ కి, రవిప్రకాష్ గారికి మరియు ఈ అవకాశాన్ని అందుకున్న ప్రతి విద్యార్థికి మన హృదయపూర్వక శుభాకాంక్షలు అంటూ తెలియజేశారు. ఇలాగే జ్ఞాన మార్గంలో ముందడుగు వేయాలని ఆశిద్దామని వారు తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు తేజ Infotech summer coaching camp A I tools and M S Office సంబంధించి ముగింపు సెలబ్రేషన్ జరుగుతున్నాయి. అయితే ఈ ఏ- నెల రోజుల పాటు జరిగిన ఈ ట్రైనింగ్ ప్రోగ్రాంలో ఐదు ఆ, దాదాపు ఆ, ఉదయం మూడు బ్యాచ్లు, సాయంత్రం ఒక బ్యాచ్, నాలుగు నాలుగు బ్యాచ్ల్లో కలిపి ఇరవై మందికి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. పిల్లలు చాలా ఉత్సాహంగా పా నేర్చుకోవడం చాలా సంతోషకరం. అంటే మనం ఒక కోర్స్ పెట్టినప్పుడు మనకి ఎప్పుడు హ్యాపీనెస్ వస్తుందంటే, ఎవరైతే స్టూడెంట్స్ మన దగ్గర జాయిన్ అయినారో వాళ్ళకి ఆ టూల్స్ కానీ, ఆ ఎంఏ మన ఏదైతే ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఉందో అది సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తేనే మనకు ఒక మెంటర్గా మనకు సంతోషం ఉంటుంది. పర్స్ నాకైతే ఈ- ఇక్కడ స్టూడెంట్స్ వచ్చిన ప్రతి స్టూడెంట్స్, మార్నింగ్ బ్యాచ్ కావచ్చు, ఈవినింగ్ బ్యాచ్ కావచ్చు, ఎస్పెషల్ ఈవినింగ్ బ్యాచ్ కూడా చాలా అసలు ఎట్లా అంటే వాళ్ళు ఒకళ్ళని మించి ఒకళ్ళు అందరూ కూడా నారాయణ స్కూల్ స్టూడెంట్స్ చాలా బాగా నేర్చుకోవడంతో పాటు అప్లికేషన్ కూడా చేస్తారు. మార్నింగ్ వచ్చిన వాళ్ళు కూడా చాలా, ఇందులో ఇరవై మందిలో ఇరవై మంది కూడా ఒక ఎవరికి తీసిపోనట్టు విధంగా మంచిగా నేర్చుకున్నారు. ముఖ్యంగా మేము ఈ ఏఐ టూల్స్ అంటే ఇప్పుడు ప్రజెంట్ వరల్డ్లో ట్రెండింగ్ నడుస్తున్న ఏఐ టూల్స్ను నల్లగొండ విద్యార్థులు కేవలం హైదరాబాద్కే పరిమితమైనటువంటి కోర్సులను నల్లగొండలో పెట్టాలని, ఈవెన్ ఒక విధంగా అంటే ఒక సర్వీస్ మోటోతో, సరే మేము ఫీజు తీసుకున్నప్పటికీ కూడా సర్వీస్ యాంగిల్లో దీన్ని తీసుకొచ్చాము. చాలామంది మొత్తం మీద చాలామంది మంచిగా నేర్చుకున్నారు. ఇరవై మంది కూడా మంచిగా ట్రైన్ అప్ అయినారు. వీళ్ళు ముందు ముందు కూడా ఇంకా వీటిని ఏ- ఈ నేర్చుకున్న ఏఐ టూల్స్తో పాటు ఇంకా కొత్తగా వస్తున్న ఏఐ టూల్స్ మీద కూడా వీళ్ళకి అప్పుడప్పుడు మనం స- ఒక గ్రూప్ లాగా చేసి ముఖ్యమైన ఏఐ టూల్స్ని మేము వాట్సాప్ గ్రూప్ ద్వారా వారానికి ఒక ఇంపార్టెంట్ ఏఐ టూల్ కూడా పంపించే ఆలోచనలో ఉన్నాను.
రాబోయే కాలంలో ఈ ఇరవై మంది సక్సెస్ఫుల్ అయ్యే వాళ్ళు మంచి అంటే టెక్నాలజీ పరంగా ముందుకెళ్ళాలి, అది నా ఆశ. చాలా స- ఈరోజు బాగా ఇక్కడ నేర్చుకున్న ఏఐ టూల్స్లో వాళ్ళు ఎనిమేషన్, ముఖ్యంగా కార్టూన్స్ ఎనిమేషన్ ఇంతవరకు ఎప్పుడు చూసిండ్రు.
నా పేరు కియాన్ష్. నేను మా సమ్మర్ హాలిడేస్ కోసం తేజాస్ ఇన్ఫోటెక్ అనే సమ్మర్ క్యాంప్కి వచ్చాము. ఈ సమ్మర్ క్యాంప్లో మొత్తం ఎంఎస్ ఆఫీస్ నేర్పించారు. దీంట్లో యానిమేటెడ్ యానిమేషన్ కోసం నేర్చుకునే ఏఐ టూల్స్, యానిమ్ కార్టూన్ యానిమేషన్ అందరు అన్నీ చేపించారు. ఎంఎస్ ఆఫీస్ కూడా ఎంఎస్ వర్డ్, పవర్ పాయింట్ చేపించ చేపించారు. ఇక్కడ రవిశంకర్ సార్ మంచిగా నేర్పించారు పర్సనల్ కేర్ తోటి. ఎవరన్నా ఏఐ టూల్స్ నేర్చుకోవాలంటే ఇది బెస్ట్ డెస్టినేషన్ అని నేను రికమెండ్ చేస్తాను. వన్ మంత్ పట్టింది. ఇంకా మేము అనుకున్న దానికంటే ఇంకా మంచిగా నేర్పించినారు. ఏఐ టూల్స్ నేర్చుకోవాలంటే ఇదే right destination.
I'm Doctor Praveen. నేను కియాన్ష్ వాళ్ళ ఫాదర్ని. ఈ లాస్ట్ వన్ మంత్ ఈ సమ్మర్ వెకేషన్ ఏదైతే ఉందో దాంట్లో టైం యూటిలైజేషన్ కోసం ఇక్కడ తేజ ఇన్ఫోటెక్లో ఏఐ టూల్స్ మరియు ఈ ఎంఎస్ వర్డ్, పవర్ పాయింట్, తర్వాత ఎంఎస్ వర్డ్, పవర్ పాయింట్తో పాటు కొన్ని imaging tools using artificial intelligence ఒక daily one one and half hour training ఇప్పించాము ఇక్కడ. Now he's little bit more confident in using these A I tools.
నా పేరు సమన్విత శ్రీ. నేను టెన్నిస్ ప్లేయర్ని. ఈ సమ్మర్లో నేను స- సమ్మర్ క్లాస్లో ఏఐ నేర్చుకోవడానికి వచ్చాను. ఏఐ నేర్చుకోవడానికి వచ్చాను. ఇక్కడ ఏఐ క్రియేటింగ్ వీడియోస్ ఇంకా ఇమేజెస్ అన్నీ క్రియేట్ చేయడం నేర్పించారు. ఇంకా ఎంఎస్ ఆఫీస్, పవర్ పాయింట్ కూడా నేర్పించారు. ఇక్కడ నేను బాగా నేర్చుకున్నాను. ఈ సమ్మర్లో బాగా ఎంజాయ్ చేశాను కూడా. సమ్మర్లో ఎంజాయ్ చేసి హ్యాపీగా మా ఇంటికి వెళ్తున్నాను నేను లాస్ట్ డే. నాకు మాకు ఇంత ట్రైన్ చేసి మంచిగా చేసిన వారు రవిశంకర్ సార్. బాయ్.
నా పేరు డాక్టర్ రమాదేవి గజ్జెల, సమన్విత వాళ్ళ మదర్ అండి నేను. సో ఇక్కడ సమ్మర్ క్యాంప్లో ఏఐ సంబంధించిన కోర్సు నేర్పుతున్నానని చెప్పారు రవిశంకర్ గారు సమ్మర్ క్యాంప్లో. సో మా పాపని చే- నేర్పించడం జరిగింది. చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేయడం, చిన్న వాళ్ళకు కంప్యూటర్స్ ఎట్లా యూజ్ చేయాలి, చిన్న చిన్న ప్రోగ్రామింగ్స్ కూడా ఎలా చేయాలని కానీ బొమ్మలతోని కార్టూన్స్తో రకరకాలుగా బాగా నేర్పించారు. మా అమ్మాయి ఇవన్నీ చేసి కూడా టెన్త్ సంబంధించిన సిలబస్ను కూడా తన సొంత కొలగాని సమన్విత సి- ఛానల్లో తను అప్లోడ్ చేసింది. చాలా బాగుంది. ఇంకా కొత్త కొత్త కోర్సెస్ కూడా వీళ్ళు ఇంప్లిమెంట్ చేసేసి పిల్లలకు బాగా సహకరించేందుకు చాలా thanks.
అందరికీ నమస్కారం. నా పేరు నిషిత. నేను నైన్త్ క్లాస్ చదువుతున్నాను. నేను తేజాస్ ఇన్ఫోటెక్లోని జాయిన్ అయ్యాను. అండ్ ఇక్కడ నేను ఏఐ టూల్స్ చాలా నేర్చుకున్నాను. Creating stories and M S Office, PowerPoint and A I tools day to day life. నాకు కోచింగ్ చాలా బాగా అనిపించింది అండ్ చాలా మంచిగా అనిపించింది. Thank you Ravishankar sir for making us like this. Thank you.
పేరు నవీన్ చంద్ర. నేను తేజాస్ ఇన్ఫోటెక్కి వచ్చి యానిమేషన్, కార్టూన్స్ ఎట్లా క్రియేట్ చేయాలని నేర్చుకున్నాను. నేను సునో డాట్ కామ్లో మా పేరెంట్స్ మీద సాంగ్స్ చేశాను.
ఇక్కడ నేను M S Office, PowerPoint, Word create చేయడం నేర్చుకున్నాను. స్లైడ్ షో. నేను ఇక్కడికి వచ్చి చాలా ఆనందిస్తున్నాను. Thank you.
నా పేరు స్నిగ్ధ. నేను తేజాస్ ఇన్ఫోటెక్లో A I tools, M S Office, M S PowerPoint ఇంకా చాలా నేర్చుకున్నాను. నాకు సమ్మర్లో ఈ కోచింగ్ చాలా బాగా నచ్చింది. ఏఐ టూల్స్లో మెటా ఏఐ, ఇంకా వీడియోస్ జనరేట్ చేయడం, అలా చాలా నేర్చుకున్నాను ఇక్కడ. Thank you Ravishankar sir.
నా పేరు భవ్య. Good evening everyone. Tejas infect టెక్నోలో నేను నేర్చుకున్నది యానిమేషన్, క్రియేట్ వీడియోస్ చేయడము, బర్త్డేకి విషెస్ చెప్పడము, అవన్నీ ఎట్లా చేశారో అనుకునేది యూట్యూబ్లో వీడియోస్, స్టోరీస్. ఇప్పుడు నేను కూడా అవి ఇక్కడికి వచ్చి నేర్చుకొని నేను కూడా చేస్తున్నా. Thank you.
వల్ల మాకు యానిమేషన్, ఏఐ ఇదంతా నేర్చుకు నేర్చుకున్నాము. ఈ డిఐడిలో యానిమేషన్ చేయడము, ఈ వాయిస్ ఓవర్ ఇచ్చి క్యారెక్టర్స్ సెలెక్ట్ చేసుకొని వాయిస్ ఇవ్వడము, యానిమేషన్ చేయడము, క్యా స్టోరీస్ క్రియేట్ చేయడము, ఇదంతా నేర్చుకున్నాము. ఎడిటింగ్, క్రియేట్ స్టోరీస్ క్రియేట్ చేయడము, ఇమేజెస్ చాట్ జీపీటీ ద్వారా ద్వారా క్రియేట్ చేయడము, వీడియోస్, వాయిస్ ఓవర్, మనం ఈ ఏఐని డే టు డే లైఫ్ ఎట్లా యూజ్ చేస్తామో ఇదంతా నేర్చుకున్నాము. Thank you.